Everyone, welcome back to my channel vittuwifechitti'sworld. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే please like, share and subscribe to my channel. Saree prepleating అనేది ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఈ మధ్యకాలంలో saree కట్టుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్లా మారిపోయింది. నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో saree సింపుల్గా ప్రీప్లీటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అకేషన్స్కి కానీ, ఏదైనా ఫంక్షన్స్కి కానీ, ఏదైనా ఫెస్టివల్స్ కానీ saree కట్టుకోవడానికి ఒకరోజు ముందే saree అనేది ప్రీప్లీటింగ్ చేసుకుంటే మనకు ముందు రోజు కట్టుకోవడానికి చాలా ఈజీగా అవుతుంది.
హడావిడి టైంలో saree కట్టుకోవడం వల్ల saree ప్లీట్స్ అనేవి సరిగ్గా రావు. అందుకే మనం ముందుగా saree ప్లీటింగ్ అనేది చేసి పెట్టుకుంటే ఈజీ అవుతుంది. నేను ఈ వీడియోలో saree prepleating and box folding చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది అంతే.
ఓపే
ఓపికతో నేర్చుకుంటే ఏదైనా ఈజీగానే అనిపిస్తుంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఉంది.
saree ప్లీటింగ్ చేయడానికి కొందరు బెంచ్ అండ్ క్లిప్స్ యూజ్ చేస్తారు. అవేవి లేకుండా నార్మల్ సేఫ్టీ పిన్స్తో ఎలా చేయాలో చూపిస్తాను. చాలా మంది బయట డబ్బులు ఇచ్చి saree ప్రీప్లీటింగ్ చేపిస్తారు. కొద్దిగా టైం ఇచ్చి నేర్చుకుంటే ఆ డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదండి.
ఈజీగా మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ప్లీటింగ్ కావాల్సినది ఒక saree అండ్ పిన్స్ కావాలి, saree pins. నేను ఇప్పుడు ఈ శారీని ప్రీప్లీటింగ్ చేయబోతున్నాను.
పట్టు శారీస్లో కొన్ని రకాలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని శారీస్కి ఈజీగా చేసుకోవచ్చు, కొన్ని చాలా హార్డ్గా అనిపిస్తాయి. ఎలాంటి శారీస్ అయినా నేను చెప్పే ఈ మెథడ్లో చేసుకుంటే చాలా ఈజీగానే ఉంటుంది. ఇలా ముందుగానే saree ప్రీప్లీటింగ్ చేసుకోవడం వల్ల మనకు టైం అనేది సేవ్ అవుతుంది. saree కట్టుకునే టైంలో ఎక్కువ టెన్షన్ అనేది ఉండదు.
శారీ పళ్ళుని ప్లీటింగ్ చేసుకుందాం.
ముందుగా నేను మీకు పళ్ళు ప్లీటింగ్ అనేది చూపిస్తాను.
ఇది మనం
శారీకి మెయిన్ అందాన్ని ఇచ్చేవే పళ్ళు ప్లీట్స్.
పళ్ళుకి మనం మ్యాక్సిమం 9 ప్లీట్స్ పెట్టుకోవచ్చు. అయితేనే శారీకి లుక్ అనేది మంచిగా అనిపిస్తుంది. ముందుగా నార్మల్గా నేను ఇలా రెండు పట్టుకొని ఇలా పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ప్లీట్ అనేది లైట్గా పెద్దగా పెట్టుకొని నార్మల్ ప్లీట్స్ అనేవి చిన్న చిన్నగా పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ దగ్గరికి రావాలి. మనం ఇక్కడ నార్మల్గా ప్లీట్స్ చేసుకోవాలి, వీటిని ఎంచుకోకూడదు. నేను చూపిస్తాను 9 ప్లీట్స్ ఎలా వస్తాయనేది. ఇక్కడ మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఈ పిన్ కాకుండా క్లిప్స్తో సెక్యూర్ చేసుకోవచ్చు. నా దగ్గర క్లిప్స్ లేవు, అందుకనే పిన్తో పెడుతున్నాను. అండ్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ నాలుగు వేలు ఇలా 4 వేలు పట్టుకొని ఈ చేతి వైపు ఈ చేతి వైపు ఇక్కడ అనేది కొద్దిగా తక్కువ తీసుకోవాలి, ఫ్రంట్ది అనేది కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి.
ఇలా చేస్తూ పోతే అదే ఈజీగా వచ్చేస్తుంది.
నేను ఇక్కడ మీకు ఇది చెప్పడం మర్చిపోయా. అదేంటిదంటే saree ఎడ్జ్లో ఏదైనా బరువు ఉన్నది పెట్టుకుంటే మనకు అట్లా చేసుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఏదైనా మనకు అందుబాటులో ఉంటే వారి హెల్ప్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను చాలాసార్లు చేసుకున్నాను కాబట్టి నాకు ఈజీగానే ఉంది. అలా saree ప్లీట్స్ ముందు క్లిప్ పెట్టుకోవడం వల్ల శారీని అలా ప్లీటింగ్ చేస్తున్నప్పుడు ఎక్కువ తక్కువ అనేది అవ్వదు, ఈజీ అవుతుంది. ముందుగా ఒక 2-3 శారీస్ చేశారంటే మీకే ఈజీ అవుతుంది.
అనేది ఈ కొంగు అనేది ముందుకు జరగకుండా ఉండడం కోసం పెట్టాము.
నా దగ్గర క్లిప్స్ ఉన్నాయి కానీ అవి దొరకలేవు, అందుకనే సేఫ్టీ పిన్స్తో సెక్యూర్ చేసుకుంటున్నాను నేను. ఎక్కువగా సేఫ్టీ పిన్స్ పెట్టడం వల్ల saree అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది మీరు చూసుకోండి. నాకు ఈ శారీకి 8 ప్లీట్స్ వచ్చాయి. ప్లీట్స్ అనేవి మనం తీసుకునే లెంత్ని బట్టి వస్తాయి. మనం ఎప్పుడూ ఫస్ట్ ప్లీట్ సైజ్ పెద్దగానే పెట్టుకోవాలి, తర్వాతి ప్లీట్స్ నార్మల్ సైజులో ఉండాలి. అలా ఉంటేనే శారీకి లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. నేను పదే పదే చెప్తున్నాను, శారీకి పిన్స్ పెట్టడం వల్ల saree డ్యామేజ్ అవుతుంది. మీ దగ్గర క్లిప్స్ ఉంటే క్లిప్స్ పెట్టుకోవచ్చు. బట్టలు ఆరేసేటప్పుడు పెట్టే క్లిప్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. saree క్లిప్సే కావాలని ఏం లేదు, మన దగ్గర ఏముంటే వాటితో అడ్జస్ట్ చేసుకోండి. ఏదో ప్రొఫెషనల్గా చేయడం కాదు, కానీ ఇలా చేయడం వల్ల ఏదో కొద్దిగా టైం సేవ్ అవుతుంది అంతే. ఒకరి హెల్ప్ తీసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, సొంతంగా చేసుకోవాలంటే కొద్దిగా కష్టం ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంటుంది. మనకు పళ్ళు సరిపోయేంత వరకు శారీని కొద్ది కొద్దిగా వెనక్కి వేస్తూ ఇలా ప్లీటింగ్ చేసుకోవడమే. అండ్ నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే please subscribe to my channel. ఇంకా మీకు ఏమేం వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. నేను కంపల్సరీ నాకు అయినంత వరకు వీడియోస్ చేసి పెడతాను. నాకు తెలిసినంత మట్టుకు నేను ఇన్ఫర్మేటివ్ వీడియోసే పెడుతున్నా అనుకుంటున్నా. నిజానికి నేను ఈ యూట్యూబ్ భయం భయంతోనే స్టార్ట్ చేశా. వీడియోస్ చేస్తున్న కొద్దికి ధైర్యం వస్తుంది. అండ్ మీ కామెంట్ అనేది నాకు బూస్ట్లా పనిచేస్తుంది. ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. తినగా తినగా వేము తీయగా ఉండు అంటారు కదా, ఎంత హార్డ్ ఉన్న పని అయినా సరే చేస్తూ చేస్తూ పోతే అదే ఈజీ అవుతుంది. మీరు మొదటిసారి ప్లీటింగ్ చేస్తుంటే కొద్ది కొద్దిగా మిస్టేక్స్ వస్తాయి. మిస్టేక్స్ వచ్చాయని వదిలేయకుండా మరోసారి ప్రయత్నించండి. నేను మీకు అర్థమయ్యేటట్టే చెప్తున్నా అని అనుకుంటున్నా. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా కంపల్సరీ.
ఇక్కడ మనం పళ్ళు లెంత్ ఎంత కావాలనేది మనం ఇక్కడ చూసుకోవాలి.
నేను ఇక్కడ పళ్ళు అనేది నాకు ఎంత లెంత్ వరకు సరిపోతుంది అని చూసుకుంటున్నా.
ఇక్కడ వరకు నాకు పళ్ళు లెంత్ అనేది సరిపోతుంది.
చూసుకున్న తర్వాత మనం ఇక్కడ షోల్డర్ పైన పిన్ అనేది సెక్యూర్ చేసుకోవాలి.
నేను అందుకే ఇక్కడ పిన్తో సెక్యూర్ చేసుకుంటున్నా ఇంకొకటితో.
దానికోసం ప్లీట్స్ అన్ని మళ్ళీ సరిగ్గా చేసుకోవాలి. నేను ఇది మీకు ఐరన్ బాక్స్ లేకుండా చూపిస్తున్నా.
ఇప్పుడు ప్లీట్స్ అనేవి నేను సరి చేసుకుంటున్నా.
ఐరన్ బాక్స్ చేస్తే ఇంత హార్డ్గా అనిపించదు. నాకైతే ఐరన్ బాక్స్ యూజ్ చేయాలని అనిపించదు, ఎందుకంటే saree ప్లీట్స్ అనేవి పఫ్గా రావు. నాకు ఎక్కువగా పఫ్ ప్లీట్స్ అంటేనే ఇష్టం.
పఫ్ ప్లీట్సే చూడ్డానికి లుక్గా అనిపిస్తాయి.
నేను ఇక్కడ పిన్తో సెక్యూర్ చేసుకుంటున్నా.
కొద్దిగా మెస్సీ మెస్సీ అవుతుంది అంతే.
పిన్స్ అన్ని తీసేస్తున్నా.
అదే ఐరన్ చేసుకుంటే ఆ మెస్సీ అనేది కనిపించదు. మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలనిపిస్తే అలా చేసుకోండి. వీడియోలో చూడండి, పళ్ళు ప్లీట్స్ ఎంతమందికి నచ్చాయో కామెంట్ చేయండి. నేను ఇక్కడ కుర్చీలు పెడుతున్నా. కుర్చీలు అనేది శారీని కొద్దిగా వదిలేసి తీసుకోవాలి. నా ఈ శారీ లెంత్ తక్కువ ఉండడం వల్ల నాకు కుర్చీలు అనేవి తక్కువ వచ్చినాయి. అండ్ నేను ఇక్కడ కుర్చీల లెంత్ కూడా ఎక్కువనే తీసుకున్నా. ఎందుకో చెప్తాను. నేను పొట్టిగా ఉన్నాను కాబట్టి కుర్చీలు ఎక్కువ పెడితే శారీ అనేది జారినట్టు అనిపిస్తుంది. అందుకే నేను కుర్చీలు తక్కువ పెట్టుకుంటా ఎప్పుడు కూడా. కుర్చీలు తక్కువ రావాలంటే ప్లీట్ సైజ్ అనేది పెద్దగా తీసుకోవాలి. కుర్చీలు ఎక్కువగా కనిపించాలంటే ప్లీట్ సైజ్ అనేది చిన్నగా తీసుకోవాలి. నాకు అనిపించింది ఏంటంటే సన్నగా ఉన్న వారికి ప్లీట్స్ ఎక్కువ ఉంటే బాగా అనిపిస్తుంది, కానీ నాకు ప్లీట్స్ ఎక్కువ ఉంటే నచ్చవు. అందుకే నేను ఇక్కడ కొన్ని ప్లీట్స్ పెట్టుకున్నా, ఒక 5 or 7 వస్తాయి. అండ్ నా శారీ కూడా కొద్దిగా చిన్నగానే ఉంది. నేను ఇక్కడ పిన్తో సెక్యూర్ చేసుకుంటున్నా. నేను శారీకి ఎక్కువ పిన్స్ వాడటం లేదు. కుర్చీలను 2 పిన్స్తో అటాచ్ చేసి పెట్టుకున్నా, కింది వైపు పై వైపు. మీకు కావాలంటే 3 or 4 pins పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. కుర్చీలు చేసుకున్న తర్వాత శారీని నేలపై వేసి శారీ ఫ్రంట్ నుంచి ఒక్కో ప్లీట్ను తీసుకుంటూ పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ప్లీట్స్ కనిపించేట్టు క్లిప్స్ పెట్టుకోండి. ప్లీట్స్ కనిపించేట్టు పెట్టుకోవాలంటే మనం పఫ్ ప్లీట్స్ చేసుకుంటే అలా కనిపించేట్టు పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది. చూసారుగా, నేను ఇక్కడ 8 ప్లీట్స్ మాత్రమే పెట్టుకున్నా. నాకు saree కట్టుకోవడం అంటే చిన్నప్పటి నుంచే చాలా ఇష్టం. అందుకనే saree కట్టడం అనేది ఎలా అని చిన్నప్పటి నుంచే నేర్చుకునేదాన్ని. అందుకే నేను ఇప్పుడు ఇలా ఇంత తొందరగా చేయగలుగుతున్నా. ఇప్పుడు మనం శారీని బాక్స్ ఫోల్డింగ్ చేసుకుందాం. ముందుగా మనం శారీని రివర్స్ వర్డ్లో చేసుకొని బాక్స్ ఫోల్డింగ్కి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత saree కుర్చీలను పట్టుకొని 2 మడతలు వేయండి. ఇక్కడ మనం శారీని రివర్స్ వర్డ్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది. ఒకటికి 2 సార్లు చూసుకొని చేయండి. నేను ఈ బాక్స్ ఫోల్డింగ్ చేయడం అనేది 3 to 4 times చేసిన తర్వాతనే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరికి అంత తొందరగా ఈజీగా రాదు, నేర్చుకుంటేనే వస్తుంది. నేను ఇక్కడ కుర్చీలకి 2 పిన్సే పెట్టాను కాబట్టి అవి చిందరబందరగా అవుతున్నాయి, అందుకనే సరి చేసుకుంటున్నా. మీరు కావాలంటే ఇక్కడ ఐరన్ బాక్స్ని యూజ్ చేసుకోవచ్చు. కుర్చీలు ఫోల్డ్ చేసేటప్పుడు మన వైపుకి ఉండేలా చూసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేయండి, అప్పుడు మనకి బాక్స్ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం మెయిన్గా కుర్చీలు అండ్ పళ్ళు ప్లీట్స్నే చేసేది బాక్స్ ఫోల్డింగ్లో చూడ్డానికి అందంగా అనిపిస్తుంది. అండ్ saree ఎక్కడ ముడత కాకుండా కూడా ఉంటుంది. మీకు ఇక్కడ కుర్చీలు కనపడాలంటే ఒక్కో కుర్చీకి 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి పిన్తో సెక్యూర్ చేసుకోండి. అలా అయితే మీకు కుర్చీలు కనిపిస్తాయి. నాకు కనిపించకున్నా అవసరం లేదని నేను ఇలా పెట్టుకున్నా. శారీని మనం రివర్స్లో మడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కరెక్ట్ పొజిషన్లోకి తీసుకురావాలి. అంటే కుర్చీలు అనేవి కింది వైపుకు ఉండేలా చూసుకోవాలి.
ఇప్పుడు మనం పళ్ళుని మడత పెట్టుకుందాం. పళ్ళుని saree పైన 2 మడతలు వేసిన తర్వాత మన వైపు ఉండేలా చూసుకోవాలి. saree యొక్క అంచులు అటు ఇటు కాకుండా సరిగ్గా పెట్టుకొని వేసుకోండి, లేదంటే saree అనేది ముడత ముడత అవుతుంది. కట్టుకునే టైంకి saree అనేది విప్పి చూస్తే ముడతగా అనిపిస్తుంది. అందుకనే saree అంచులు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. నార్మల్గా బాక్స్ ఫోల్డింగ్ చేయకుండా శారీని నెక్స్ట్ డే కట్టుకునేటట్టు అయితే అలాగే హ్యాంగర్ కేసి వదిలేయండి. అలానే 3-4 డేస్ తర్వాత కట్టుకుంటాం అనుకుంటే బాక్స్ ఫోల్డింగ్ చేసుకోండి. saree కుచ్చిళ్ళ సైడ్ నుంచి ఒక మడతను నీట్గా వేసుకోండి. అండ్ saree పై వైపు నుంచి 2 మడతలను నీట్గా వేసుకోండి. మనకు saree అనేది స్క్వేర్ షేప్లో రావాలి. ఇప్పుడు మనం saree యొక్క పళ్ళు కుచ్చులను saree పైన వేసి కుచ్చులను సరిగా చేసుకోవాలి. ఇప్పుడు మనం saree కింది వైపు నుంచి మిగిలిన పళ్ళుని తీసుకోవాలి. ఇక్కడ ఆ కుచ్చులని సరి చేసుకుంటూ తీసుకోవాలి. నాకు ఇక్కడ saree పళ్ళు ప్లీట్స్ 8 వచ్చాయి. ప్లీట్ యొక్క లెంత్ని బట్టి 8, 9, 10 ఎన్ని ప్లీట్స్ అయినా మనం చేసుకోవచ్చు. నిజానికి ఎంత ఎక్కువ ప్లీట్స్ ఉంటే saree అంత అందంగా కనిపిస్తుంది. మిగిలిన పళ్ళుని నేను ఫోల్డ్ చేసుకొని మిగిలిన saree పళ్ళు ఎక్స్ట్రాని 2 మడతలుగా చేసుకొని ఈ ఎక్స్ట్రా పళ్ళు పార్ట్ని saree లోపల సెక్యూర్ చేసుకొని పెట్టుకుంటున్నా. మొత్తానికైతే saree బాక్స్ ఫోల్డింగ్ ఇలా ఉంటుంది. నాకైతే ఈ విధంగా వచ్చింది. మీరు కనుక నా వీడియోని చూసి ప్రీప్లీటింగ్ అండ్ బాక్స్ ఫోల్డింగ్ చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా saree prepleating చేసుకుంటే మనకు ఏదైనా హడావిడి టైంలో saree కట్టుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గానే అనిపించింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుంటా. మీరైతే అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.